నమస్తే అందరికీ. ఈరోజు అయితే కొన్ని బ్లౌజెస్ కుట్టినవి చూపిస్తాను అన్నట్టు. ఏం లేదు, ఇది హై నెక్ బోట్ నెక్ అనమాట. సో బోట్ నెక్కి అంబ్రిల్లా హ్యాండ్స్ ఒక లేయర్ అయితే వచ్చింది బ్లౌజ్లోది, అంటే శారీలోది. తర్వాత హ్యాండ్స్ కూడా బో అది అండర్ ఆర్మ్స్ కనిపించకుండా చిన్నగా లైనింగ్ అయితే పెట్టిన లోపలికి. తర్వాత ఇంకా వర్క్ blouse చూడండి, వర్క్ కూడా ఎంత బాగుందో, మంచిగా వచ్చింది అన్నట్టు. అంటే నార్మల్ వాళ్ళు ఇచ్చిన ఫోటోలో జస్ట్ వన్ లైన్ ఉండే, నేను ఆపోజిట్ టూ లైన్స్ వేయించిన అనమాట. అది వేయించినాక మస్తు అంటే మస్తుగా అనిపిస్తుంది. తర్వాత ఇది హ్యాండ్స్కి అయితే వాళ్ళు ఫోటోలో ఎట్లుందో అట్లా పెట్టేసినాం. తర్వాత హ్యాండ్కి అయితే మనం బార్డర్ అయితే అటాచ్ చేసినాం. అంటే ఇది మా మగ్గం వర్క్ అతనే అటాచ్ చేసి ఇచ్చిండు, మస్తు వచ్చిందనమాట. ఇక వేసుకుంటే అయితే ఇంకా సూపర్ ఉంటుంది. తర్వాత ఇది ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇది గుచ్చుకుంటే కొంచెం రఫ్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ ఫోటోలో ఆ శారీ కలర్ కాంబినేషన్ చూసి తీసుకొచ్చుకురు అన్నట్టు. సో దీన్ని కూడా బోట్ నెక్ ఇచ్చిన తర్వాత వెనకాలైతే normal part, back hooks, princess cut అనమాట. తర్వాత హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్. ఇక ఫుల్ హ్యాండ్స్ అంటే ఇక భరించే వాళ్ళు భరిస్తారు, ఇక భరించని వాళ్ళైతే ఇది రఫే ఉంటుంది కొంచెం, చెప్తున్నా కదా. కొంచెం స్మూత్ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ కలర్ కాంబినేషన్ దొరకలే అని తీసుకోలే అన్నట్టు. సో నెక్స్ట్ బ్లాక్ అనమాట, ప్రిన్సెస్ కట్ నార్మల్గా. ఇంకా ఫ్రంట్ అయితే షేప్ తన ఫోటో పంపించింది, జస్ట్ నార్మల్ ఫ్రంట్ షేప్ నీట్గా వేసుకుంటే అంటే సింపుల్గానే ఉండాలి, మంచిగా కనిపించాలి చూడనీకి డీసెంట్గానే అని అది కుట్టినాం అన్నట్టు. తర్వాత బ్యా బ్యాక్ సైడ్ కూడా ఫోటో పంపించింది, యాజ్ it ఈజ్గా కుట్టేసినాం. కాకపోతే డాట్ పెట్టేసరికి మనకు ఆ పక్కన ప్యాచ్ అనేది ఇట్లా ఫోల్డ్ అయ్యేది అయినట్టుగా అనిపిస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇంకా పైన సైడ్ ఉన్న షార్ట్ హ్యాండ్స్ బార్డర్ తీసి షార్ట్ హ్యాండ్స్ పెట్టిన అన్నట్టు. సో ఇదైతే సింపుల్ బ్లౌజ్. అంటే ఫ్రంట్ ఏమో ఇందాక బ్లాక్ కలర్ బ్లౌజ్కి ఇచ్చిన నెక్ ఇచ్చినాం. తర్వాత ఇది నార్మల్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. సో ఇవైతే బ్లౌజులు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.